ఏలూరు జిల్లాను అభివృద్ధిలో ఆదర్శంగా నిలపడమే లక్ష్యంగా తాను పనిచేస్తున్నట్లు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు పట్టణ పరిధిలో జన్మభూమి పార్క్ సమీపంలో 20.50 లక్షల ఎంపీ నిధులతో చేపడుతున్న బీసీ కమ్యూనిటీ హాల్ మొదటి అంతస్తు నూతన నిర్మాణానికి ఎంపీ పుట్ట మహేష్ కుమార్ శనివారం టీడీపీ జిల్లా అధ్యక్షులు Ganni Veeranjaneyulu, MLA Badeti Radhakrishnaiah, municipal corporation chairman Sheikh Noorjahan Pedababu, ZP chairman Ganta Padmasri ప్రసాద్లతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎంపీ మహేష్ కుమార్ మీడియా సమావేశంలో ఈ విషయాలను తెలియజేశారు. ప్రభుత్వం ప్రతి ఏటా ఎంపీ కోటా కింద మంజూరు చేసే 5 కోట్లను దీర్ఘకాలిక అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 5 ఏళ్లలో దాదాపు 25 కోట్ల ఎంపీ నిధులతో అభివృద్ధి చేపట్టేందుకు వీలుందని తెలిపారు. ప్రాధాన్యతా క్రమంలో సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి నిధులు కేటాయించినట్లు ఆయన వెల్లడించారు. అనంతరం యాదవ్ సంఘ నాయకులు పుట్టా మహేష్ కుమార్ను ఘనంగా సన్మానించారు. అడిగిన వెంటనే కమ్యూనిటీ హాల్ మొదటి అంతస్తు నిర్మాణానికి నిధులు కేటాయించిన ఎంపీ మహేష్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు.
చెప్పినట్లు బీసీ యాదవ్లు వాళ్ళ కమ్యూనిటీ హాలు మోడర్నైజేషన్ చేస్తామని చెప్పాం. అదే రకంగా మోడర్నైజేషన్ చేయడానికి ఎంపీ లాడ్స్ నుంచి 25 లక్షలు ఇక్కడ, అలాగే 64,80,000 రూపాయలు పోలీస్ బిల్డింగ్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పనులు అన్నీ ఇప్పుడు వచ్చే రోజుల్లో మొదలైపోతున్నాయి. ఇవాళ అన్ని పనులు కూడా ఇవాళ మీరు చూస్తే అన్ని పనులు కూడా మేము పిలిచిన ఎంపీ లాడ్స్కి సంబంధించిన పనులన్నీ కూడా పిలిచాం. పిలిస్తే అవన్నీ కూడా -13, 14% మైనస్గా వేసి క్వాలిటీ ఆఫ్ పని చేస్తారా లేదో డౌట్ఫుల్గా ఉంది. అందుకని మళ్ళీ నేను అధికారులతో మాట్లాడుతున్నాను. మాట్లాడి ఈ మైనస్లు హెవీ మైనస్లు వేసిన పనులకి పోకుండా ఎవరు క్వాలిటీ ఆఫ్ పని చేయగలుగుతారు, ఎందుకంటే మనం చేసే పని ఏదైనా కానీ కరెక్ట్గా చేయాలి. అదే రకంగా చేసి ఇవాళ చేసే పనులన్నీ కూడా క్వాలిటీగా పనులు జరగాలి. కాబట్టి ఇవాళ అందరినీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మళ్ళీ కూడా కావాల్సింటే ఈ మైనస్ వేసిన టెండర్లు అన్నీ కూడా మళ్ళీ క్యాన్సిల్ చేపించి మళ్ళీ పనులు ఎవరు చేయగలుగుతారో వాళ్ళు పాజిటివ్గా ఒక పని చేయాలంటే ఖర్చు అనేది ఉంటుంది. మైనస్గా వేసి పనులలో క్వాలిటీ తగ్గిపోతుంది. కాబట్టి అధికారులకు చెప్పడం జరిగింది, ఒక లిమిట్లోనే దీన్ని సెట్ చేసి క్వాలిటీ పనులు చేపించే ప్రకారంగా పనులు చేయమని చెప్పాం. ఎందుకంటే ఇవాళ ఎంపీ లాడ్స్లలో 25 కోట్లు ఎంపీ లాడ్స్ మనం ఈ 5 ఏళ్ళలో స్పెండ్ చేస్తాం. ఈ 25 కోట్లు మనం చేసే పనులు లాంగ్ టర్మ్ కోసం ఉండాలని పనులు చేస్తాం. కానీ ఏదో ఆ రోజు చేసేసి వెళ్ళిపోయామా, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అయినా కానివ్వండి, జాయింట్ కలెక్టర్ అయినా కానివ్వండి, అలాగే మేయర్ అయినా కానివ్వండి, జెడ్పీ చైర్మన్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళలే ఉండేది. మన డిస్ట్రిక్ట్ కూడా నడిపించేది మహిళలే నడిపిస్తున్నారు. అలాగే మన దేశాన్ని కూడా మహిళలు నడిపించాలి. అలాగే మన దేశాన్ని మన రాష్ట్రాన్ని వాళ్ళు కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి. అలాగే కంపెనీలలో కూడా మహిళలు పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. ఇవాళ మనము ఇండస్ట్రీస్ తీసుకొని వస్తున్నాం. ప్రతి ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చే దాంట్లో మహిళలకు కూడా చాలా వరకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే వచ్చే రోజుల్లో కొత్త ప్రోగ్రామ్, ఈ కుట్టు మిషన్లు ప్రోగ్రాంలు ఇవన్నీ కూడా ముందు తీసుకుని వెళ్తాం. ఎప్పుడు కూడా మహిళలకి ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారంటే అది ఒక ఎన్డీఏ కూటమి, టీడీపీ గవర్నమెంటే ఆలోచించింది. అదే రకంగా ఇవాళ మనం అన్నీ కూడా పనులు మహిళల కోసం ముందు తీసుకొని వెళ్తున్నాం. మళ్ళీ అందరికి కూడా, మహిళలందరికీ కూడా మళ్ళీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికి కూడా నమస్కారాలు.